Hi friends, welcome to our channel Telugu info media. మన దేశంలో పూర్వకాలంలో కట్టించిన ఒక్కో ఆలయానికి ఒక్కో చరిత్ర ఉంది. ఆ కాలంలో ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం లేకున్నా ఇప్పటి టెక్నాలజీకి సైతం సాధ్యం కాని రీతిలో నిర్మాణాలని మరి కట్టించారు. ముఖ్యంగా ఆ ఆలయాలని తీర్చిదిద్దిన విధానం చూస్తే ఎంతో ఆశ్చర్యం వేస్తుంది. ఇక రోజు మాయం అయ్యే దేవాలయం. మన దేశంలోని ఆలయాలు ఎంతో ప్రత్యేకతని కలిగి ఉన్నాయి. మరి మన దేశంలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి. కానీ ఈ శివాలయంలో పరమశివుడు మాత్రం ఆలయంతో పాటు అభిషేకించబడతాడు. మరి ఈ ఆలయంలో రోజులో సముద్రపు అలలు ఆ శివలింగాన్ని మరియు ఆలయాన్ని కూడా అభిషేకిస్తున్నాయి. ఇక ఈ శివాలయం రెండు వందల సంవత్సరాల కింద కనుగొనబడింది. కేవలం రోజులో ఒక్కసారి మాత్రమే ఈ ఆలయాన్ని దర్శించడానికి వీలు కలుగుతుంది. ఇక మరి ఆ ఆలయం దర్శించాలి అంటే అక్కడికి వెళ్లే భక్తులకు ఒక టోకెన్ ఇస్తారు. దానిపై ఏ సమయంలో అలలు తగ్గుముఖం పడతాయో ఆ సమయంలో మాత్రమే స్వామిని దర్శించుకునే అవకాశం ఉంటుందని, ఇక అలలు తగ్గే సమయపు వివరాలు మరి ఈ దేవాలయం యొక్క విశిష్టతను shiva puranamలో కూడా వివరించారు. మరి దీంతో ఇది ఎంతో అతి పురాతన ఆలయంగా ఇక స్కంద పురాణంలో ఆలయ నిర్మాణం గురించి వివరించడం అనేది జరిగింది. ఇక పౌరాణిక గాథల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు కఠోరమైన తపస్సును చేసి ఆ పరమశివుని ప్రత్యక్షం చేసుకుంటాడు. అలా ప్రసన్నం అయిన శివుడిని తారకాసురుడు తనకు మరణమనేది లేకుండా ఉండాలని వరాన్ని కోరుతాడు. కాని పరమశివుడు అది సృష్టికి విరుద్ధమని అంటాడు. అప్పుడు తారకాసురుడు ఇక తనను ఎవరైనా హతమారిస్తే అది కేవలం శివపుత్రుడే కావాలని, మరి అది కూడా ఆరు సంవత్సరాల బాలుడే తనను వధించాలని కోరతాడు. ఇక పరమశివుడు చేసేదేం లేక సరే అంటాడు. ఇక వరగర్వంతో తారకాసురుడు ముల్లోకాల్లో అల్లకల్లోలం సృష్టిస్తాడు. దీంతో దేవగణాలు, ఋషులు, సాధువులు అతడి అకృత్యాలు భరించలేక శివుడిని అతని బారి నుండి కాపాడమని కోరతారు. ఈ విధంగా కార్తికేయుడు జన్మించి తారకాసురుని వధిస్తాడు. ఆ తర్వాత కార్తికేయుడికి తారకాసురుడు పరమభక్తుడని, అంటే తన తండ్రికి పరమభక్తుడని తెలిసి ప్రాయశ్చిత్తం కోసం విష్ణుని అడగగా అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇప్పుడు స్తంభేశ్వర్ ఉన్న ప్రాంతంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి మీ తండ్రి పరమశివుణ్ణి క్షమించమని ప్రార్థించు అంటాడు. ఈ విధంగా కార్తికేయుడు స్తంభేశ్వర్ ప్రాంతంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి మరి ప్రాయశ్చిత్తం చేసుకున్నాడని తెలుస్తుంది. గుజరాత్లోని ప్రాంతంలో అరేబియా సముద్ర తీరంలో ఉన్న ఈ ఆలయంలో స్వామి దర్శనం ఉదయం అలల తాకిడి తగ్గినప్పుడు మాత్రమే చేసుకోవడానికి వీలవుతుంది. ఇక గుజరాత్లో ఉన్న ఆలయానికి ఉన్న ప్రత్యేకత ప్రపంచంలో వేరే కట్టడానికి లేదు అని చెప్పవచ్చు. గుజరాత్ రాష్ట్రంలో భావనగర్ పట్టణానికి దగ్గరలో ఉన్న కొలియా గ్రామంలో ఒక శివాలయం ఉంది. మరి ఈ ఆలయాన్ని నిష్కలంక mahadev ఆలయం అంటారు. సాధారణంగా ఎక్కడైనా పూర్వకాలపు ఆలయాలు కొండల పైభాగంలో లేదా గుహలలో, అడవుల్లో ఉంటాయి. కానీ ఈ శివాలయం సముద్రంలో ఉంది. ఈ ఆలయాన్ని ఎప్పుడు పడితే అప్పుడు దర్శించలేం. కేవలం మధ్యాహ్నం నుండి సాయంత్రం సమయంలోనే ఈ శివాలయాన్ని దర్శించాలి. ఈ ఆలయం సముద్ర తీరం నుండి రెండు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. మధ్యాహ్నం ఒంటి గంట నుండి రాత్రి పది గంటల వరకు మాత్రమే ఈ ఆలయం కనిపిస్తుంది.
ఆటుపోటుల వల్ల సముద్రం లోపలికి వెళ్ళినప్పుడు భక్తులందరూ ఆలయం దగ్గరికి వెళ్లి పూజలు చేస్తారు. తిరిగి సాయంత్రం సముద్రం మళ్లీ మామూలు స్థితికి వచ్చేలోపు బయటికి వచ్చేస్తారు. మిగిలిన సమయంలో ఈ ఆలయం సముద్రంలో పూర్తిగా మునిగిపోయి ఉంటుంది. ఆలయం మునిగినప్పుడు ఆలయానికి గుర్తుగా ధ్వజస్తంభానికి కట్టిన జెండా మాత్రమే కనిపిస్తుంది. ధ్వజస్తంభం ఎత్తు దాదాపు ఇరవై మీటర్లు, అంటే దాదాపు ఆ ఎత్తు వరకు నీళ్లు వచ్చేస్తాయి. కొన్ని వందల ఏళ్లుగా ఇక్కడ ఇలాగే జరుగుతుంది. ఇది ఎంతో ప్రత్యేకతను కలిగి ఉన్న శివాలయం. పౌర్ణమి సమయంలో ఈ ఆలయం ఎక్కువసేపు కనిపిస్తుంది. స్థల పురాణం ప్రకారం ఈ ఆలయాన్ని మహాభారత యుద్ధం తర్వాత పాండవులు కట్టించారు అని చెప్తారు. శివరాత్రి సందర్భంలో ఈ నిష్కళంక మహాదేవ ఆలయానికి పెద్ద ఎత్తున జాతర నిర్వహిస్తారు. ఇలా సైన్స్ కి ఆధ్యాత్మికతకి ముడిపెడుతూ చాలా ఆలయాలని సాంకేతిక పరిజ్ఞానం అంతగా లేని ఆ రోజుల్లోనే సముద్రంలో వచ్చే ఆటుపోటుల సమయాన్ని లెక్కించి సముద్రపు అలలకి తట్టుకునేలా సముద్రంలో మునిగిపోవడం వల్ల ఆ నిర్మాణానికి ఏమీ కాకుండా ఈ శివాలయాన్ని నిర్మించారు. అంటే ఇది చాలా గొప్ప విషయం. కొన్ని వందల సంవత్సరాల నుండి ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉన్న ఈ శివాలయాన్ని చూసి పూర్వీకుల గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఇక గంగేశ్వర్ ఆలయం ఫుదాం గ్రామంలో డియుకి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక డియు ద్వీపం ఎంతో పురాతన చరిత్రను కలిగి ఉంది. ఈ ఆలయంలో సముద్రపు అలలనేవి మరి నిరంతరంగా ఆ స్వామిని అభిషేకిస్తూ ఉంటాయి. అలలు అలా వెనక్కి వెళ్ళగానే భక్తులు వెళ్లి ఆ శివలింగాన్ని దర్శించుకొని స్వామిని ప్రార్థించి మళ్లీ క్షణాల్లో బయటికి రావాల్సిందే. నిరంతరం అలలనేవి ఆ స్వామిని అభిషేకిస్తూనే ఉంటాయి. ఐదు శివలింగాలను పాండవులు ప్రతిష్ఠించారని, మరి పన్నెండు సంవత్సరాలు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఆ పరమశివుని ప్రార్థించారని స్థల పురాణం ప్రకారం తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా అరుదైన మూడు శివాలయాల గురించి. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలి అంటే telugu info media ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనుక వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching.